నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదేంటంటే మామూలుగా మనం బయట బేకరీల్లో శాండ్విచెస్ని తెచ్చుకుంటూ ఉంటామండి. మనకు ఒక పీసే 20 రూపీస్, 25 రూపీస్ అలా కొద్దిగా కాస్ట్గా ఉంటుందండి. సో అలా లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఈ శాండ్విచ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా శాండ్విచ్ని మనం వెజిటబుల్ వేసేసుకొని చేసేసుకొని ఈ విధంగా టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటుందండి. మామూలుగా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు, కాలేజ్ నుంచి వచ్చినప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు ఈ స్నాక్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. మనం శాండ్విచ్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అలాగే ఒక క్యూబ్ బటర్ వేసేసుకోవాలండి. కొద్దిగా ఈ శాండ్విచ్కి బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. బటర్ లేకపోతే నెయ్యి కూడా వేస్ట్ చేసుకోవచ్చు. కానీ బటర్ అయితే మనకు బయట బేకరీ స్టైల్లో ఆ శాండ్విచ్ అనేది మనకు ఉంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు వేడెక్కిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు ఉంటే బాగుంటుందండి ఈ శాండ్విచ్లో. ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. అయితే మనకు ఈ స్టఫింగ్ అనేది మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఒక నిమిషం మాత్రమే ఫ్రై చేసేసుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత ఇందులో 2 మీడియం సైజులో ఉన్న క్యారెట్ని గ్రేట్ చేసి వేసేసుకోవాలండి. అంటే తురిమేసి వేసుకోవాలి. కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా తురిమి వేసుకున్నా కూడా మనకు స్టఫింగ్ అనేది బయట రాకుండా ఉంటుందండి. ఇప్పుడు క్యారెట్ వేసిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. మెయిన్ ఈ స్టఫింగ్ అనేది మనకు ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, లైట్గా వేగితేనే బాగుంటుంది, క్రంచీగా ఉండాలి. ఇప్పుడు చివరగా ఒక మీడియం సైజులో ఉన్న టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇంకా చివరగా ఇవన్నీ వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా, తర్వాత కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంటే ఇవన్నీ కూడా మనం చివరగా వేసుకోవాలండి. కొద్దిగా మనకు లైట్గా వేగి వేగనట్టు ఉండాలి ఈ కొత్తిమీర, పుదీనా, ఈ కరివేపాకు అనేది. టమాటో కూడా మనకు లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. జస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. కావాలంటే ఇందులో మనం ఆలూని సన్నగా ఉడికించి కట్ చేసి వేసేసుకోవచ్చు. తర్వాత పచ్చి బఠానీ వేసుకోవచ్చు, తర్వాత పన్నీర్ వేసుకోవచ్చు. అలా మనం డిఫరెంట్ స్టైల్లో స్టఫింగ్ అనేది వేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు పొడి, అలాగే కొద్దిగా కారం పొడి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము. తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, తర్వాత ఒక పావు tea spoon chaat masala, garam masala powder, chaat masala ఇందులోనే ఉంటుందండి ఈ శాండ్విచ్కి టేస్ట్ అనేది. తర్వాత చాట్ మసాలాలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి, ఆల్రెడీ బ్రెడ్లో కూడా లైట్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ అనేది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ నేనైతే మిల్క్ బ్రెడ్ తీసుకున్నానండి. ఇంకా ఈ బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక ప్యాకెట్ బ్రెడ్ తీసుకున్నానండి. ఇంకా ఒక్కొక్క బ్రెడ్ పైన మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇలా అంతా కూడా ఆ బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా ఈ అన్ని బ్రెడ్ పీసెస్లు కూడా పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా నేను ఈ విధంగా పెట్టేశాను. ఇంకొక బ్రెడ్ స్లైస్ని తీసుకొని పైన ఈ విధంగా పెట్టి కొద్దిగా అలా ప్రెస్ చేయాలండి. మనకు ఫ్రై చేసేటప్పుడు ఆ స్టఫింగ్ అనేది బయట రాకుండా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసేసుకుందాము. తర్వాత బ్రెడ్ టోస్ట్ చేసుకునేది ఉంటుందండి, అలా టోస్టర్లో కూడా చేసేసుకోవచ్చు. లేదు ఈ విధంగా మనం ప్యాన్ పైన కూడా లైట్గా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా బటర్ వేసాను. మీరు కావాలంటే నెయ్యితో కూడా ఈ శాండ్విచ్ని ఫ్రై చేసేసుకోవచ్చండి. కొద్దిగా బటర్ అయితే మనకు ఆ బేకరీ స్టైల్లో టేస్ట్ అనేది బాగుంటుంది. బటర్ అనేది కూడా హెల్త్కి కూడా చాలా మంచిదే అండి. కాబట్టి మనం ఇలా బటర్తో కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. కొద్దిగా అలా గరిటెతో కొద్దిగా అలా అదిమేసినట్లు ఇట్లా చూడండి, ఆ స్టఫింగ్ అనేది రాకుండా హై ఫ్లేమ్ పెట్టకూడదండి, లో ఫ్లేమ్లోనే చాలా త్వరగా మనకు బ్రెడ్ అనేది కలర్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం స్టఫింగ్ని కూడా ఫ్రై చేసాం కాబట్టి జస్ట్ అలా బ్రెడ్ అనేది టోస్ట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకొక సైడ్ కూడా కొద్దిగా బటర్ని అప్లై చేసేసుకోవాలి. అంతే అండి. మామూలుగా మనం బేకరీల్లో ఈ శాండ్విచెస్ని తెచ్చుకుంటూ ఉంటామండి. అలా కాకుండా ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చేసుకొని ఇంకా అన్నీ ఇంట్లో ఉన్నవే అండి. కాబట్టి ఈ విధంగా మనం సింపుల్గా, టేస్టీగా, హెల్దీగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా శాండ్విచ్ని ప్రిపేర్ చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. అంటే స్టఫింగ్ అనేది మనం ఎగ్తో చేసుకోవచ్చు, చికెన్తో చేసుకోవచ్చు, నూడిల్స్తో చేసుకోవచ్చు, అలా అన్ని వెజిటబుల్స్ వేసి కూడా చేసేసుకోవచ్చు. ఇలా మనం ఇంట్లో క్యారెట్ అవన్నీ ఎటు ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఆనియన్ అలా వేసుకొని సింపుల్గా కొద్దిగా ఏం లేకపోయినా కూడా కొంచెం పెప్పర్ వేసి కూడా ఇలా శాండ్విచ్ని చేసేసుకోవచ్చండి. ఇంకా రెడీ అయిపోయింది. నేను ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేస్తున్నానండి. కాబట్టి చూసారు కదా అండి, ఈ విధంగా టమాటో సాస్తో తింటే చాలా బాగుంటుంది. చూడండి, స్టఫింగ్ అనేది చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి సింపుల్గా చేసినా కూడా. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా ఇంట్లోనే హ్యాపీగా హెల్తీగా ఈ విధంగా చేసి ఇచ్చారంటే తినేస్తారండి. బయట ఫుడ్ మనం తిన్నా కూడా కడుపు నిండినట్టు ఉండదు. కాబట్టి ఒక బ్రెడ్ ప్యాకెట్తో ఈ విధంగా మనం ఇంటిల్ల పాది కూడా ఈ విధంగా చేసేసుకొని హ్యాపీగా తినేయచ్చండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా శాండ్విచ్ని చేసి మీ పిల్లలకి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.